వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాం నాసురి ష్వేవ యోనిషు. అసుర సంపద కలిగిన వాళ్ళ యొక్క లక్షణాలని 10 శ్లోకాల ద్వారా చెప్పి చిట్ట చివరికి అట్టి దుర్గుణశీలురు నరకంలో పడతారు అని చెప్పి అంతటితో పూర్తి చేయక మళ్ళీ 2 శ్లోకాల ద్వారా దుశ్చేష్టలని దుస్వభావాలని చెప్పడంతో జనులు తమ హృదయంలో అసుర గుణాలకు ఏమాత్రమూ చోటీయకుండా వాటిని పరిపూర్ణంగా త్యజించాలి అని తెలుస్తుంది. ముందర శ్లోకంలో చెప్పినట్లుగా ఎంతటి ధనవంతులైనా, అధికారవంతులు, సౌందర్యవంతులు, బలవంతులు అయినా ఈ దుష్టగుణాలు ఉన్నట్లయితే రాక్షసులుగానే వాళ్ళు పరిగణింపబడతారు. సాధారణంగా దేవతలు స్వర్గలోకంలో, అసురులు ఎక్కడో పాతాళంలో ఎక్కడో నరకలోకంలో ఉంటారు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈ దుర్గుణాలు ఎవరి హృదయాల్లో ఉంటాయో వాళ్ళు దేవతలైనా మానవులైనా రాక్షసులుగానే పరిగణింపబడతారు. ఇంతకు ముందు చెప్పినట్లుగా అసుర గుణాలు కలిగి భగవంతుని ద్వేషిస్తూ నీచ కార్యాలు చేసే జనులకి ఎటువంటి నీచ పరిణామాలు కలుగుతాయో ఇక్కడ తెలుస్తుంది. ప్రపంచంలో మంచి కార్యాలు చేసేవాళ్ళకి సద్గతులు, చెడ్డ పనులు చేసేవాళ్ళకి దుర్గతులు కలుగుతాయి. అది ఆ భగవంతుని నీతి, ఆ భగవంతుని యొక్క నియతి. దానిని ఎవరూ ఉల్లంఘించకూడదు. ఉల్లంఘిస్తే దాని దుష్ఫలితాలు వాళ్లే బాధ్యులవుతారు. అందువల్లనే భగవానుడు మొట్టమొదట అనేక దైవగుణాలు చెప్పి వాటిని ఎవరైతే ఉల్లంఘిస్తారో వాళ్ళు వాళ్ళ జనన మరణ ప్రవాహరూపమైన ఈ సంసారంలో పడి కొట్టుమిట్టాడుతూనే ఉంటారు, మరణిస్తూ ఉంటారు, పుడుతూ ఉంటారు, అనేక బాధలను అనుభవిస్తూ ఉంటారు అని చెప్తున్నాడు. కనుక అసుర గుణాలని ఎవ్వరూ కూడా ఆచరించకూడదు. దైవ సంపదనే ఆశ్రయించి ముక్తిని పొందాలి. ఇక్కడ నరాధమాన్ అను పదం, కఠినమైనటువంటి పదం వాడడం వలన భగవానుడు పాపులపైన దైవ విద్వేషులపైన ఎంతటి కోపం ఉందో తెలుస్తుంది. వినాశాయచ దుష్కృతామని ఇది వరలో చెప్పినట్లుగా ఎక్కువగా ఎవరైతే దుష్పాపాలు పాప పనులు చేస్తూ ఉంటారో ఆ పాపాత్మలను శిక్షించటానికి, పుణ్యాత్మలను రక్షించటానికి తను అవతరిస్తానని చెప్పిన మాటలని గుర్తు తెచ్చుకోవాలి. పురుషోత్తముడిగా ఉండాలి కానీ పురుషాధముడిగా ఉండకూడదు. పాప పనులు చేసేవాళ్ళు 1-2 జన్మలు కాదు, క్రిమి కీటక పశు పక్ష రాక్షసాది అనేక జన్మలను పొందుతారు.
పారిపోతున్న గొర్రెను కసాయివాడు మళ్ళా వెనుకకు తీసుకువచ్చి ఎలా వధిస్తాడో అలాగే నీచులు అధములు దుఃఖం నుండి సంసార బంధం నుండి తప్పించుకోవాలన్నా వాళ్ళు చేసే దుష్కర్మల వలన వాటి అందే పడి కొట్టుకుంటూ ఉంటారు. గరుడ పురాణం చదివితే ఏ ఏ పాపం చేసేవాళ్ళు ఏ ఏ నరకాలకు పొందుతారో తెలుస్తుంది. కనుక ఆసుర గుణాలను విడిచిపెట్టి సద్గుణాలతో మంచిగా ప్రవర్తించాలి. జై గురుదత్త.